మెడికల్ కాలేజీల విషయంలో మాత్రం ఒక స్పష్టత ఇచ్చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. వాళ్ళ అధికారంలోకి వస్తే ఆ పీపీపీ విధానంలో ఏదైతే మెడికల్ కాలేజీల నిర్మాణం ఇప్పుడు జరగబోతుందో ఆ పీపీపీ విధానంలో దాన్ని అయితే మాత్రం ఆ టెండర్లను అయితే రద్దు చేస్తామని చెప్పారు ఖచ్చితంగా. అయితే ఇది ప్రజల వరకు హ్యాపీ, కానీ ఆ కాంట్రాక్టర్లు ఆ టెండర్లు పిలుచుకున్న వాళ్ళైతే భయపడతారు. ఇప్పుడు ముందుకు రాని పరిస్థితి అవుతుంది. రేపొద్దున్న ఒకవేళ మళ్ళీ అధికారంలోకి Jagan వస్తే ఖచ్చితంగా ఈ టెండర్లు రద్దు అవుతాయి, ఈ పీపీపీ విధానం రద్దు అవుతుంది అనేది అయితే వీళ్ళు ముందే చెప్పేశారు, ఒక క్లారిటీ ఇచ్చేశారు. అంటే మెడికల్ కాలేజీల విషయంలో చాలా స్పష్టంగా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. మెడికల్ కాలేజీల అంశానికి సంబంధించి ప్రజలకు మేలు చేయాలి అనే విషయంలో, ఎందుకంటే ప్రభుత్వ మెడికల్ కాలేజీలు వస్తేనే కొత్తగా సీట్లు పెరుగుతాయి, ప్రతి ఒక్కరూ కూడా మెడికల్ కాలేజీలు పెరిగితే వాళ్ళు డాక్టర్ కావాలి అనే కల నెరవేరుతుంది. అలాగే కార్పొరేట్ మాఫియాకి, కార్పొరేట్ దోపిడీకి కూడా చెక్ పెట్టినట్టు అవుతుంది. తాజాగా Chandrababu నాయుడు గారు చెప్పారు, 33 ఏళ్ల తర్వాత ప్రభుత్వానికే వస్తాయి మెడికల్ కాలేజీలు అని. ఆ 33 ఏళ్ళు ప్రైవేట్ వాళ్ళే నెరవేరుస్తారని కదా దాని అర్థం. ఆ 33 ఏళ్ల పాటు ఓకే, 33 ఏళ్ల తర్వాత ఒకవేళ నిజంగా ఇస్తారా ప్రభుత్వానికి, వదిలేసి వెళ్ళిపోతారా? 33 ఏళ్ళ తర్వాత ఎవరుంటారో ఎవరో ఏంటి అనేది చెప్పలేం. కానీ 33 ఏళ్ళు స్ట్రగుల్ పడాల్సిందే కదా. ఈ 33 ఏళ్ళు ఎంతోమంది అవకాశాలు ఎదుర్కోవాల్సిందే కదా. ఈ 33 ఏళ్ల పాటు ఎంతోమంది పేద ప్రజలు, వాళ్ళ పిల్లలు డాక్టర్ కావాలనే కలని వాళ్ళు ఆ 33 ఏళ్ళ పాటు చంపేసుకోవాల్సిందే కదా ఆ కోరికని. అదే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేది ఇప్పుడు అదే. అందుకే ఈ విషయంలో చాలా క్లారిటీ ఇచ్చేశారు. మేము అధికారంలోకి వస్తే ఆ పీపీపీ విధానం రద్దు చేస్తాం మెడికల్ కాలేజీల విషయంలో, పక్కా క్లారిటీతో ఉన్నారు. ఇది ఇలాంటి క్లారిటీలు కావాలి. దీనివల్ల ఓకే వాళ్ళు ఉంటారా వెళ్ళిపోతారా తర్వాత సంగతి. వైసీపీ మా విధానం ఇది, మా స్టాండ్ ఇది అనేది అయితే తేల్చి చెప్పేసింది.